మా మూడ రమేష్ గారు నేచర్ ఫ్రెష్ మార్ట్ను ఈరోజు నాగోల్ కేంద్రకంగా ఏర్పాటు చేసుకున్నాడు. యువకుడు స్వయం శక్తితో ఎదిగే యువకులకి ఇట్లా సపోర్ట్గా ఉండాలని నేను ఈ షాప్ ఓపెనింగ్కి వచ్చిన. రెండవది, వ్యాపార దృక్పథం ఉండడమే కాకుండా ఎదగాలనే ఆలోచన ఉన్న యువకులకు రమేష్ లాంటి వాళ్ళు ఒక స్ఫూర్తిగా ఉండాలి. ప్రభుత్వం కూడా డెఫినెట్గా ఈ రాజీవ్ యువ వికాసం కింద మనం అదే ఎనిమిది లక్షల పైచిలకు ఈరోజు చేయాలని ఒక ఆలోచన ఉంది ప్రభుత్వానికి. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో విద్య, ఉపాధి, ఉద్యోగం వీటికి సంబంధించి యువత గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఉద్యోగాలు వచ్చే వాళ్ళు ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తూ, ఉపాధి కోసం ఇలాంటి స్వయం ఉపాధి పథకాలను క్రియేట్ చేసుకుంటున్న యువత ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది. డెఫినెట్గా బ్యాంకులు సపోర్ట్ చేయడానికి కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రయత్నం చేసేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ప్రత్యేకించి ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో ఉద్యోగము, ఉపాధి, ఉద్యోగము లేదంటే పెద్ద పెద్ద ఆలోచనలు అనేది ఒక ఎత్తు అయితే, రెండవది మనం జీవనోపాధి కాకుండా పది మందికి జీవితాన్ని ఇచ్చే ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తే మంచిది. తాను బతకడంతో పాటు ఇప్పుడు ఒక పది మందికి బతుకునిచ్చే ఇలాంటి మాటలు అనేవి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ బ్రదర్ కానీ, తర్వాత మా వెంకట నాయక్ కానీ వీళ్ళంతా తనకు ప్రోత్సాహం ఉన్నట్టుంది. భవిష్యత్తులో నా ప్రోత్సాహం కూడా ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి మా మద్దతు ప్రభుత్వం తరఫున ఉంటుంది, నా వ్యక్తిగతంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ నాగోల్ ప్రాంతంలో మనోడు నేచురల్గా పండే వాటిని తీసుకొస్తున్నట్టు గ్రామీణ ప్రాంతాల నుంచి. సో ఇప్పుడు అంతా కల్తీమయం అవుతున్న పరిస్థితుల్లో ఏది మంచి ఏది చెడు అని మనం నిర్దేశించే పెద్ద పెద్ద బ్రాండెడ్ కార్పొరేట్ మాల్స్లోనే లేదంటే మార్ట్స్లోనే చాలా ఏమంటాము కల్తీ వస్తున్నది. దానికి మా హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ మధ్యన ఎక్కువ వాటిని మీరు వచ్చేస్తారు. ఓకే, ముందు రండి, మీరు వచ్చిండ్రా? కంగ్రాచులేషన్స్, అంతా సక్సెస్ఫుల్గా కావాలని.
షాల్ ఎక్కడ ఉన్నాయి? షాల్ షాల్.